ఎసిడిటీ అనేది మన లైఫ్ స్టైల్ యొక్క సైడ్ ఎఫెక్ట్. మన యొక్క హరీబరీ వ లైఫ్‌కి సైడ్ ఎఫెక్ట్.
హ్మ్. హ్మ్.
అవి తగ్గించుకుంటే ఆటోమేటిక్‌గా తగ్గుతది. ఇదేమి టాబ్లెట్స్‌తో తగ్గే జబ్బు కాదు యాక్చువల్లీ.
హ్మ్.
టాబ్లెట్స్‌తో మనకి రిలీఫ్ వస్తది అంతే.
ఓకే.
లేదండి నేను వాడతాను. అయినా సరే నేను ఎక్కువ రోజులు ఈ యాసిడ్ ప్రొడక్షన్ తగ్గించే టాబ్లెట్ నేను వాడతానన్నారనుకోండి.
హ్మ్. హ్మ్.
మన స్టమక్ లోపల ఉన్న వాల్యూస్ మారిపోతాయన్నమాట.
హ్మ్.
ఒక లేయరు ఇంకొక లేయర్ కింద మారుతది. మన బాడీలో ఎప్పుడైనా సరే అక్కడ ఆల్రెడీ ఉండాల్సిన ఒక లేయరు ఇంకొక లేయర్ కింద కన్వర్ట్ అయిందనుకోండి, దాన్ని మనం క్యాన్సర్ యొక్క ఎర్లీ స్టేజ్ అని చెప్తాం.
హ్మ్. ఆ! ఓకే.
సో, ఒక పేషెంట్ గనక మార్నింగ్, ఈవినింగు గ్యాస్ టాబ్లెట్స్, పరగడుపున వాడే టాబ్లెట్స్ కంటిన్యూయస్‌గా త్రీ ఇయర్స్ కనుక వాడితే వెయ్యి మందిని మనం తీసుకుంటే ఒకళ్ళకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మనకి రిపోర్ట్స్‌లో ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
బట్ జనరల్‌గా మనము చూడం యాక్చువల్‌గా. సీ త్రీ ఇయర్స్ ఒక పేషెంట్ కంటిన్యూ ఫాలో అప్ అనేది జరగదు.
హ్మ్. గ జరగదు.
కానీ బుక్‌లో ప్రకారం వెంటనే వెంటనే వేసేస్తారు.
కాకపోతే నొప్పొచ్చిందంటే వెంటనే గ్యాస్ ఇబ్బందుందనంటే వెంటనే తీసేసుకుంటారు.
ఎందుకంటే మీరు చూసుకుంటే ఈవెన్ విలేజ్‌లో అయినా సరే గ్యాస్ టాబ్లెట్ ఇంట్లో లేని విలే ఇల్లు ఎవరు ఉండరు యాక్చువల్‌గా.
హ్మ్. ఉండదు. లిటరల్లీ ఇప్పుడు మన ఇంట్లల్లో కూడా ఇన్ జనరల్‌గా అసలు ఒక షీట్ షీటే తెచ్చిపెట్టుకుంటారు.
తెచ్చిపెట్టుకుంటారు.